శుభోదయం. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః. ఈరోజు జూలై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున panchangam విశేషాలు. విశ్వావసునామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢమాస కృష్ణపక్ష పాడ్యమి ఒంటి గంట నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. తెల్లవారుజామున ఒంటి గంట నలభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత విధియ ప్రారంభమవుతుంది. సూర్యోదయం ఈరోజు ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలు, సాయంత్రం ఆరు గంటల యాభై ఐదు నిమిషాలకు అవుతుంది. నక్షత్రము ఈ రోజున ఉత్తరాషాఢ నక్షత్రము తెల్లవారు ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. తర్వాత రోజంతా కూడా శ్రవణ నక్షత్రము ఉంటుంది. వర్జ్యము ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పగలు పన్నెండు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. అదేవిధంగా యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు ఉంటుంది. ఈ రోజున రోజంతా శ్రవణ నక్షత్రము శనివారంతో కూడుకొని ఉన్నటువంటిది కనుక ఈ రోజున అన్నప్రశ్న, సీమంతము ఇటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి శుభకరమైనటువంటిది. మీరు ఏదైనా దూర దూర ప్రయాణాలు పెట్టుకున్నా కూడా చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఏదైనా శుభకార్యాల మేరకు శుభకార్యాల కోసం ప్రయాణాలు పెట్టుకున్నట్లయితే చాలా శుభ ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా వ్యవసాయదారులు వారి పైర్లకు మందు వేయడానికి కానీ, నారు వరినారు నాటుకోవడానికి కానీ అనుకూలమైనటువంటి రోజు. అదేవిధంగా కంప్యూటర్ సాంకేతిక సంబంధించినటువంటి విద్యలలో, అంటే సాంకేతిక విద్యలకు సంబంధించినటువంటి కోర్సులలో జాయిన్ అవ్వడానికి కూడా ఈ రోజున చాలా మంచి రోజు. యోగా లాంటి కోర్సుల్లో చేరడానికి కూడా ఈ రోజున చాలా అనుకూలమైనటువంటి రోజు. ఇక ఈ రోజు ద్వాదశ రాశుల వారి దిన ఫలాలను చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ రోజున ఇంట్లో, ఆఫీస్లో కొంతమేరకు టెన్షన్ వాతావరణమే ఉంది. కుటుంబ సభ్యులతో కొంత గొడవలు పడేటువంటి అవకాశం ఉంది కనుక ఓపిక, సహనం అవసరం. అదేవిధంగా మీ మీ ఆఫీసుల్లో అంటే ఉద్యోగస్తులకి, ప్రభుత్వ ఉద్యోగులైనా ప్రైవేట్ ఉద్యోగులైనా మీ ఉన్నతాధికారులతో కొంతమేరకు పని ఒత్తిడి ఉంటుంది. ఆ పనికి తగ్గటువంటి ఫలితం కనపడ కనపడదు. శ్రమ ఎక్కువగా ఉంటుంది. మీరు చేసిన పనికి వేరే వాళ్ళు క్రెడిట్ పొందేటువంటి అవకాశం కనపడుతుంది. అయితే కొంతమేరకు అవమానాలు పొందేటువంటి పరిస్థితి కనపడుతుంది. వృత్తి వ్యాపార రంగాల్లో సామాన్య లాభాలు కనపడుతున్నాయి. అంటే పెద్ద ఎత్తున లాభాలు అయితే కనపడవు. నష్టాలు లేకపోయినా కనీసం కొంతమేరకైతే సామాన్య లాభాలే ఉన్నాయి. అదేవిధంగా వ్యక్తిగతంగా ఈ రోజున విందు వినోదాలలో పాల్గొనే పరిస్థితి కనపడుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ రోజంతా కూడా సానుకూలంగా ఉంటుంది. తలపెట్టిన కార్యాలు సానుకూలంగా ముందుకు సాగుతాయి. అదేవిధంగా అనేక మార్గాల్లో ఆర్థిక ప్రయోజనాలు పొందేటువంటి అవకాశం కనపడుతుంది. విద్యార్థులకు కూడా ఈ రోజు చాలా చక్కగా ఉంది. వృత్తి కుల వృత్తుల వారికి, వ్యాపారస్తులకి చక్కగా ఉంది. మంచి లాభాలు పొందుతారు. అనుకున్న దానికన్నా ఎక్కువ లాభాలు పొందేటువంటి పరిస్థితి కనపడుతుంది. చిన్ననాటి స్నేహితులు, బంధుమిత్రులతో ఈ రోజంతా కూడా ఉల్లాసంగా, ఉత్సాహంగా గడిపేటువంటి పరిస్థితి కనపడుతుంది. దైవ దర్శనం, దైవ చింతన ఈరోజు ఉంటుంది. అదేవిధంగా అనుకోని సోర్సెస్ నుండి ఒక శుభవార్త వినేటువంటి పరిస్థితి కనపడుతుంది. రాజకీయ నాయకులకి, క్రీడాకారులకి, కళారంగ నిపుణులకి, టీవీ యాక్టర్లు, సినీ యాక్టర్లకి కూడా మంచి అవకాశాలు, కొత్త అవకాశాలు, మంచి అవకాశాలు నూతన మార్గాల ద్వారా ఏర్పడేటువంటి పరిస్థితి కనబడుతుంది. మీ కష్టానికి తగ్గ గుర్తింపు లభిస్తుంది. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారు ఈ రోజున అనవసరమైనటువంటి బాధ్యతలు మీద వేసుకొని ఎక్కలేని పనులన్నీ చేస్తుంటారు. దానివల్ల కొంత మానసికంగా చికాకు పడడమే, చికాకులు ఎదురవడమే కాకుండా శారీరకంగా కూడా అలసిపోతారు ఈ రోజంతా కూడా. అదేవిధంగా వృత్తి కులవృత్తుల వారికి, వ్యాపారస్తులకి సామాన్య లాభాలు కనపడుతున్నాయి. ఆర్థికంగా నష్టాలు లేకపోయినా లాభాలైతే పెద్దగా లేవు. అదేవిధంగా భాగస్వాముల మధ్య కొంతమేరకు విభేదాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. ఉద్యోగులకు, ప్రైవేట్ ఉద్యోగులైనా సరే, ప్రభుత్వ ఉద్యోగులైనా సరే, ఆఫీస్లో కొంత వర్క్ ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది. ఒత్తిడి ఎక్కువగా ఉండడమే కాకుండా మీ శారీరక శ్రమ కూడా ఎక్కువగా ఉండడం వల్ల అలసిపోతారు. దైవచింతనతో, దైవదర్శనంతో, మేమి ఇష్టమైనటువంటి దైవదర్శనంతో కొంతమేరకు ఉపశమనం పొందొచ్చు. అదేవిధంగా కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా గడిపి కూడా కొంతవరకు రిక్రియేటివ్, రిఫ్రెష్ కావచ్చు. ఆ పరిస్థితి కనపడుతుంది. కర్కాటక రాశి వారికి ఈ రోజున కొంతమేరకు ఆరోగ్య భంగము, ధన వ్యయమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. అనారోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంది. అదేవిధంగా అనుకోని ఖర్చులు ఏర్పడతాయి. అనవసరమైనటువంటి ధన వ్యయం అవుతుంది. వ్యాపారస్తులకు సామాన్య లాభాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకి, క్రీడాకారులకి, కళారంగ నిపుణులకి దగ్గర దాకా వచ్చేటువంటి వచ్చినట్టే వచ్చే అవకాశాలు చేతుల నుండి జారిపోయే పరిస్థితి కనపడుతుంది. వ్యాపారస్తులకి సామాన్య లాభాలు ఉన్నాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వారిలో వ్యాపారం చేసేవారు భాగస్వామ్య వ్యాపారం చేసేవారు ఈ రోజున మంచి లాభాలు గడించేటువంటి పరిస్థితి కనపడుతుంది. వ్యాపారం ఎక్స్పాన్షన్ చేసే పరిస్థితి కనపడుతుంది. నూతన ఒప్పందాల మీద సంతకాలు పెట్టే పరిస్థితి ఉంది. ఇక వృత్తి కుల వృత్తుల వారికి వ్యా మామూలు వ్యాపారస్తులు, సాధారణ వ్యాపారస్తులకు కూడా చక్కటి లాభాలు ఉన్నాయి. కన్స్ట్రక్షన్ ఫార్మా రంగంలో చక్కటి లాభాలు ఉన్నాయి. రిటైల్ హోల్సేల్ కిరాణా వ్యాపారస్తులు, సూపర్ మార్కెట్ వ్యాపారస్తులకు కూడా చక్కగా ఉంది. ఫ్రీలాన్స్ ఫ్రీలాన్సర్లకు కూడా మంచి అవకాశాలు పొందేటువంటి అవకాశం పరిస్థితి ఉంది. రాజకీయ నాయకులకి, క్రీడాకారులకి, కళారంగ నిపుణులకి, సినీ టీవీ రంగ యాక్టర్లకి కూడా మంచి అవకాశాలు పొందేటువంటి పరిస్థితి కనపడుతుంది. అనేక మార్గాల్లో ఆర్థిక ప్రయోజనం పొందేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ రోజంతా అనుకున్నటువంటి పనులు అనుకున్నట్టుగా సజావుగా సాగే పరిస్థితి ఉంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈరోజు చాలా సానుకూలంగా ఉంటుంది. వారి సంతానం ద్వారా, అంటే సంతానం పొందేటువంటి విజయాల ద్వారా వీరు చాలా సంతోషంగా ఉంటారు ఈ రోజంతా కూడా. వృత్తి కుల వృత్తుల వారికి కూడా చాలా చక్కగా ఉంది. మంచి అవకాశాలు లభించేటువంటి అవకాశం ఉంది. ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు కూడా ఈ రోజంతా కూడా రిటైల్ హోల్సేల్ వ్యాపారస్తులకు, అదేవిధంగా బ్రోకరేజ్ వ్యాపారస్తులకు, ఏజెంట్లకు కూడా ఈ రోజంతా చాలా సానుకూలంగా ఉంది. అదేవిధంగా అనుకోని ప్రయాణాలు పడే పరిస్థితి ఉంది. ఆ అనుకోని ప్రయాణాలు కూడా చాలా పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఆరోగ్యపరంగా చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్య సౌఖ్యము, వాహన సౌఖ్యం పొందేటువంటి పరిస్థితి కనపడుతుంది. రోజంతా కూడా ఉల్లాసంగా ఉంటారు. తదుపరి తులారాశి. తులారాశి వారు ఈ రోజున పాత అప్పులు తీర్చే పరిస్థితి కనపడుతుంది. కొత్త పెట్టుబడులు పెట్టే పరిస్థితి ఉంది. వ్యాపార రంగంలో ఉన్నవారు ఎక్స్పాన్షన్ కోసము కొత్త ఐడియాలతో, కొత్త ప్రయోగాలతో కొత్త వ్యాపారం ప్రారంభించే దిశగా అడుగులు వేస్తారు. శుభకార్యానికి సంబంధించినటువంటి చర్చలు సఫలంగా అవుతాయి, సానుకూలంగా ఉంటాయి. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి ధనసేకరణ కూడా చాలా సానుకూలంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యలు ఏమీ ఉండవు. అదేవిధంగా వాహన సౌఖ్యం కూడా కనపడుతుంది. నూతన ఇంటి నిర్మాణం వైపు కూడా ఆలోచించే పరిస్థితి కనపడుతుంది. వాటి వైపు కూడా సానుకూలత ఉంది. దా నూతన గృహ నిర్మాణం దిశగా చేసేటువంటి ప్రయత్నాలు సానుకూలతను చూస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ రోజున మానసికంగా కొంత చికాకులు ఏర్పడే అవకాశం ఉంది. ఇంట్లో కుటుంబ సభ్యులతోనే కాకుండా కార్యాలయాల్లో ఉన్నత ఉద్యోగులతో, సాటి ఉద్యోగులతో కొంత చికాకులు ఏర్పడినటువంటి అవకాశం ఉంది. చిన్న పొరపాట్లతో కొంచెం పెద్ద ఇష్యూస్ అయ్యే పెద్ద పెద్దపాటి వివాదాలు జరిగేటువంటి పరిస్థితి ఆఫీసులో కూడా కనపడుతుంది. అయితే ఈ రోజంతా బంధుమిత్రులతో, కొత్త స్నేహితులతో విందు వినోదాల్లో కూడా గడిపేటువంటి అవకాశం కనపడుతుంది. వృత్తి కులవృత్తుల వారికి, వ్యాపారస్తులకి, బ్రోకరేజ్ చేసేటువంటి ఏజెంట్స్కి, ఫ్రీలాన్సర్స్ కూడా సానుకూలంగా ఉంది. ఆర్థిక ప్రయోజనాలు చేకూరే పరిస్థితి కనపడుతుంది. కొత్త పెట్టుబడుల దిశగా చేసేటువంటి ప్రయత్నాలు కూడా చాలా చక్కగా ఫలిస్తాయి. తదుపరి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ రోజున మానసికంగా, శారీరకంగా చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యపరంగా ఇన్ని రోజులు కొంచెం ఇబ్బంది పెట్టినటువంటి అనారోగ్య సమస్యలు సమసిపోయేటువంటి పరిస్థితి ఉంది. కోర్టు వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. పరిష్కారం అయ్యే దిశగా వాదనలు జరుగుతాయి కోర్టులో. అదేవిధంగా అన్నదమ్ముల మధ్యలో జరిగేటువంటి ఆస్తి వివాదాలు కూడా మీకు సానుకూలంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. భార్యాభర్తల మధ్యలో గొడవలు ఉన్నవారు కూడా ఈ రోజున కూర్చొని పరిష్కరించేటువంటి పరిష్కరించుకునేటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ రోజంతా వృత్తి ప్రవృత్తుల వారికి, వ్యాపారస్తులకు కూడా చక్కటి లాభాలు పొందేటువంటి అవకాశం ఉంది. రాజకీయ నాయకులకి, క్రీడారంగ నిపుణులకి, సాంకేతిక నిపుణులకి ఈ రోజంతా కూడా చక్కగా ఉంది. కళాకారులకి అంటే నృత్య కళాకారులకు కానీ గాయకులకు కానీ ఈ రోజున కొత్త అవకాశాలు వారిని వెతుక్కుంటూ వస్తాయి. తదుపరి మకర రాశి. ఈ రాశిలో ఉన్నటువంటి వారిలో కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్నటువంటి వారు కొత్త వెంచర్లు ప్రారంభిస్తారు. అదే కాకుండా వ్యాపారంలో ఎక్స్పాన్షన్ చేసేటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో కొత్త ఒప్పందాల మీద సంతకాలు పెట్టే పరిస్థితి కనబడుతుంది. ఆస్తులు అంటే కొత్తగా కొనుక్కునేటువంటి ఆస్తుల రిజిస్ట్రేషను చేసుకునే పరిస్థితి కనపడుతుంది. దానికి సానుకూలత ఉంది. అదేవిధంగా కొత్త పెట్టుబడుల దిశగా చేసేటువంటి ప్రయత్నాలు కూడా సానుకూలంగా ఉంటాయి. ఆరోగ్య లాభం, ధన లాభం ఈ రోజంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. వాహన సౌఖ్యం కనపడుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. దైవ దర్శనం, దైవ చింతనతో ఈ రోజంతా మానసికంగా, శారీరకంగా చాలా ఉల్లాసంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో కూడా ఉల్లాసంగా గడుపుతారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారిలో ఈ రోజున భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి భాగస్వామ్యుల మధ్య విభే విభేదాలు ఏర్పడేటువంటి అవకాశం కనపడుతుంది. అదేవిధంగా ఆఫీస్లో కూడా అనవసరమైన చికాకులు సడన్గా ఎదురవుతాయి. దానివల్ల కొంత ఇబ్బందులు ఏర్పడతాయి. అది ప్రైవేట్ ఉద్యోగులకైనా గవర్నమెంట్ ఉద్యోగులకైనా కూడా కొంత మేరకు టెన్షన్ వాతావరణం ఉంటుంది. ఇంట్లో కూడా భార్యతో అంటే భాగస్వామితో, కడుపులో పుట్టిన సంతానంతో కొంత ఘర్షణ వాతావరణము, చిన్న విషయాలకి మాట పట్టింపుల వల్ల, అనవసరమైనటువంటి వాదనల వల్ల కొంత ఇబ్బంది ఏర్పడేటువంటి పరిస్థితి కనుక ఓపిక, సహనము, మీ వాక్చాతుర్యం, సమయస్ఫూర్తి మిమ్మల్ని కాపాడుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారిలో చాలామందికి వ్యాపారం చేసిన చేసే వారిలో కొంత స్తబ్దత ఏర్పడుతుంది. అంటే కొత్త నిర్ణయాలు తీసుకోవడంలో తటపటాయించడం, కొంత నిర్ణయాలు తీసుకోవడంలో కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. వ్యాపారం ఈ రోజంతా కూడా సామాన్య లాభాలే ఉంటాయి, పెద్దగా లాభాలు ఉండవు, పెద్దగా నష్టాలు ఉండవు. వృత్తి కుల వృత్తుల వారికి చాలా బాగుంటుంది. అదేవిధంగా కన్స్ట్రక్షన్ ఫార్మా రంగాల్లో హోల్సేల్ వారికి, రీటైల్ వారికి చాలా చక్కగా ఉంటుంది. వస్త్ర పరిశ్రమ, బోటిక్, టెక్స్టైల్స్ సంబంధించినటువంటి వాటిలో చాలా చక్కగా ఉంటుంది. మిగతా వ్యాపారాల్లో సామాన్య లాభాలు ఉంటాయి. అదేవిధంగా ఈ రోజంతా కూడా ఆరోగ్యంగా, మానసికంగా కానీ శారీరకంగానే చాలా బాగుంటుంది. ఇక ఈ ద్వాదశ రాశుల వారందరూ కూడా ఈ రోజంతా శుభంగా గడపాలని చెప్పేసి మనసారా కోరుకుంటున్నాను. శుభం.